దేవి శరన్నవారాత్రులు పురస్కరించుకొని సంగారెడ్డి పట్టణంలోని పంతొమ్మిదో వార్డు నేతాజీనగర్లో బంగారు మైసమ్మ దేవాలయం వద్ద నేతాజీనగర్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో దేవి శరన్నవారాత్రులలో భాగంగా నాలుగు వరోజు శివ పార్వతుల కళ్యాణ మహోత్సవ అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం అన్న ప్రసాద కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాలనీ పెద్దలు, మహిళలు, నేతాజీ నగర్ యూత్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
కుంకుమాన్ మాతృకాజగేత్ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి బాలా త్రిపుర సుందరి రాజరాజేశ్వరి దేవతాయై నమః. వస్త్రం సమర్పయామి, ఉపవీతం సమర్పయామి, శ్రీగంధం సమర్పయామి, అక్షతాన్ సమర్పయామి, హరిద్రాచూర్ణం సమర్పయామి, కుంకుమ సౌభాగ్య ద్రవ్యాన్ని సమర్పయామి.
మధవ్యో సానేదే ఏకదాం బ్రహ్మణోపహారతి ఏకదజమానాయోస్తేజో దధాతి. కర్పూరకరుణం కరుణావతారో సంసారసాగరం భుజేంద్రహారో సదాస్వంతం ఉదారవిందే భవం భవామి జగన్నమామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
సేవయొసగి కావుమయ్యా జీవనాధారా, దేవదేవా పాండురంగా దీనమందారా. సేవయొసగి కావుమయ్యా జీవనా. మాటి మాటికి వేడుకున్న మౌనమెందుకు గిరిధరా. నమః. మధుపర్కో మధుపర్కః ప్రథమం ప్రాశ్య. అయం మధుపర్కో మధుపర్కః నదీనాం చైవ సర్వాసాం మయానీతం జలం శుభం అనేన స్నానమం నదీనాం చైవ సర్వాసాం మయానీ. శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. పూర్వసంకల్పిత ప్రకారేణ భవాలోక కళ్యాణార్థే భవానీ శంకర స్వామి
అగ్నిశ్చ రాష్ట్రధారయదాం ధ్రువం. శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామి అక్కడ ముట్టించి అక్కడ పెట్టి అక్కడ ముట్టించి.
సహమూర్తే సావధాన్య శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీ నారాయణ చింతన సావధాన శ్రీశైల మల్లికార్జున స్వామి భగవానికి జై. నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ఓం బ్రహ్మాండనాం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య చరణ నక్షత్ర
అతానంతవీర్యస్య శ్రీమదాది నారాయణస్య అచింత్యానశక్త్యా భగవానస్య మహాదిలోకमध्ये పరిభ్రమణానామనేక రూపాణాం అనేక కోటి బ్రహ్మాండానాం ఏకరావృతయోస్మిన్ మహతి బ్రహ్మాండఖండయోర్मध्ये ఆధారశక్తి శ్రీ మత్స్య కూర్మ వరాహ వైష్ణవానంత నాగశేష తక్షకాత దిగ్గజో పరిప్రతిష్ఠితే అతల వితల సుతల
రసాతల మహాతల పాతాళ లోకాలవస్తే అధోలోక భూలోక భూలోక సువర్లోక మహోలోక జనోలోక తపోలోక సత్యలోకాది సప్త ఊర్ధ్వలోకానా బంగాళ పాలవ నేపాల కేల చోళ పాలతే గంగాధర విధ సుహరికే మస్త టింకన కంకణ మస్త భగవత ఇంద్రాదిరతే యవ్వన దేశాశ భూపావరతే వశిష్ఠ మిత్రావణ పారశాయ కుశ జగద్రి మృగ్వారిత మార్కండే హరితస భారద్వాజ చౌండిల్య కౌండిల్య ఆత్రేశ గౌతమి కన్వాదితే కలిగే.
ప్రథమపాదేస్మిన్ వర్తమాన వ్యవహారీకచాంద్రమానేన స్వస్తి శ్రీ ప్రభవాని షష్ఠి సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ క్రోధవాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. పరమశివస గోత్రోద్భవస్య ఆవాహయామి అక్షతాన్ సమర్పయామి తవ పాదారవిందో అర్ఘ్యం సమర్పయామి ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. మాంగళ్యగౌర్యై నమః. శుద్ధోదక స్నానం రామయో భువగస్థానవూర్జే దధాతన మహేరనాయ చక్షతే యౌపశ్యార్త అక్షతాన్ సమర్పయామి. గంధం పసుపు గంధాం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం గరీషిణీం ఈశ్వరీం సర్వభూతాం అత్యంతవరదేన పరిషించయామి. అమృతమస్తు. అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః, మాంగళ్యగౌర్యై నమః. ఫలనైవేద్యం సమర్పయామి. నీరాజనం. ఈ హారతి తీసుకోండి. మహద్యోసానేదే ఏకదా బ్రహ్మణ ఉపహరతే ఏకదైవ యజమానాయుస్తేజో దధాతి. పూతోడు నీళ్ళు నింపి చూపించండి మాంగళ్యంకి. మాంగళ్య గౌర్యే నమః. ఆనందకర్పూర నీరాజన దీపం దర్శయామి. నీరాజనాదనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. హారతి పంపండి. రక్షాంధారయామి. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే సహజీవ శరదాం శతం. ఓం ధ్రువంతే ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్ర యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం. సమృద్ధిరస్తు, వీర సమృద్ధిరస్తు, పుత్ర సమృద్ధిరస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు.
పశవో మే కామః సమృద్ధ్యతాం. విశ్వపాలిని మాతా కీ జై, భోలా శంకర భగవాన్ కీ జై. SANGAREDDY పాత బస్టాండ్లో నేతాజీ నగర్లోని బంగారు మైసమ్మ ఆలయంలో గత ఏడు సంవత్సరాల నుంచి అంగరంగ వైభవంగా దేవీ శరన్నవరాత్రులు ఇక్కడ కాలనీ వాసులు, ఆలయ సభ్యులు, బంగారు మైసమ్మ ఆలయ యూత్ సభ్యులు చాలా ఉత్సాహంగా గత ఏడు సంవత్సరాల నుంచి అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. అదే తరహాలో ఇది ఇది ఏడవ సంవత్సరం కాబట్టి ఈరోజు అన్నపూర్ణాదేవి అవతారం సందర్భంగా ఈరోజు మన బంగారు మైసమ్మ ఆలయంలోని దేవీ మండపం వద్ద ఈరోజు శివపార్వతుల కళ్యాణము మరియు అన్నప్రసాద కార్యక్రమం కూడా అత్యంత అత్యంత వైభవంగా నిర్ణయం జరపబడింది. ఇట్టి కార్యక్రమానికి సహకరించినటువంటి కాలనీ వాసులు, భక్తులు మరియు ఆలయ యూత్ సభ్యులు వీరందరికీ అమ్మవారు కృపా కటాక్షాలు ఇళ్ళవేళలా ఉండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరియు ఇదే తరహాలో వచ్చే సంవత్సరమే సంవత్సరాలుగా సంవత్సరాలుగా అమ్మవారు వీళ్ళందరికీ ఆశీర్వదించి ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో వీళ్ళ చేతుల మీద అమ్మవారు జరుపుకునే విధంగా చూడాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ జగదంబ విశ్వపాలిని మాతా కీ జై, భోలా శంకర భగవాను కీ జై.